భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని MLA Koram Kanakaiah, Yellandu municipal chairman Dummalapati Venkateswararao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా సంక్షేమ పథకాల దరఖాస్తులు సేకరించడంతో పాటు అర్హులను గుర్తించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. దయచేసి మరి మొట్టమొదటిసారిగా ప్రజల వద్దకు పాలన అందించాలనే ఉద్దేశంతోనే, ప్రజాపాలన ప్రజల సేవకులుగా ఉండాలనే ఉద్దేశంతోనే మన దయచేసి అందరూ కూడా మేము ఈ చైర్లలో కూర్చున్నట్లయితే మనం ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటాం. దయచేసి అప్లికేషన్లు ఎవరైతే ఇస్తున్నారో వారందరూ కూడా వారి చైర్లలో ఫస్ట్ కూర్చో.
మీరు తెప్పించుకోవాలి. ఇప్పుడు ఇవేం ఇవ్వకండి. ఇప్పుడు ఒరిజినల్ తెప్పించే ఫిలప్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తారు మరి? అయిపోయినాయి అన్నీ. మళ్ళీ వీళ్ళు ఏడుస్తారుగా మిగతా తెచ్చుకున్న ప్రభుత్వమే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన కార్యక్రమంలో పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి సత్యనారాయణపురంలో మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, మీకున్నటువంటి ఏ సమస్యనైనా దరఖాస్తు ద్వారా కౌంటర్లు ఇవ్వాలి. ఈ అప్లికేషన్ కాదు, అప్లికేషన్ కాకపోయినా భూమి సమస్యలు కానీ రేషన్ కార్డు సమస్య అయినా సరే అన్నిటి కూడా దరఖాస్తు ద్వారా అక్కడ ఇవ్వాలి కౌంటర్లలో. ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదు పక్కకు పెట్టండి. అక్కడ ఈ ప్రభుత్వం చేయడానికి వచ్చిన ప్రభుత్వం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అందరి సమస్యలు కూడా పరిష్కరించడానికే ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. కాబట్టి మేము ఎవరు కూడా అదే పడద్దు, అన్ని దరఖాస్తులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఈ ప్రింట్లో ఏమున్నాయి అయ్యే వాళ్ళని ఏమి లేదు, లేని కూడా దరఖాస్తు పెద్ద భద్రయ్య గారు చెప్పాడు భూమి విషయం. ఇంకో అక్క ఎవరో వచ్చి చెప్పింది మాకెవరు కూడా ఎప్పుడు ఏం చేయలేదని చెప్పి. అట్లా అనుకోవద్దమ్మా, ఎవరికైనా పరిష్కరించడానికి ఆ ప్రభుత్వం.
కమిషనర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, ఈ పట్టణ పెద్దలు, ప్రజలందరికీ నాకు నమస్కారం. మన చైర్మన్ గారు చెప్పినట్టు ఈ ప్రోగ్రాంకి అన్ని అప్లికేషన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అప్లికేషన్స్ ప్రతి ఇంటికి కూడా ముందే అడ్వాన్స్ ఇవ్వాలి కమిషనర్ గారు. ఇప్పుడు రేపు జరిగే, ఎల్లుండి జరిగే వార్డు ఏదంటే అది ముందే ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే పట్టణంలో మనకి వార్డులో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి మనం ప్రతి వార్డు కూడా 2 రోజులు ఉంటుందండి కార్యక్రమం. ప్రతి వార్డు 2 రోజులు ఉంటుంది. మీరు 2 రోజులే కండక్ట్ చేయాలి. మీరు షెడ్యూల్ ఏదైనా ఉంటే మార్చుకోండి. ప్రతి చోట కూడా ఇట్లా ఏర్పాట్లు చేయాలి. మొత్తం ఎక్కడా కూడా ఏం డిస్టర్బెన్స్ ఉండటం, తర్వాత క్యూ లైన్ పాటించాలి. అప్లికేషన్స్ కూడా నింపడానికి అక్కడ హెల్ప్ డెస్క్ పెట్టారు, అన్ని చోట్ల కూడా పెట్టాలి హెల్ప్ డెస్క్. అంటే నింపడానికి ప్రజలకి రాకపోయినా కూడా అది నింపే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. మీరు వాళ్ళు తెచ్చిన తర్వాత కూడా ఏమన్నా సరిగ్గా నింపకపోతే అక్కడ నింపించి మీరు దానికి ఒక రిసిప్ట్ ఇవ్వాలి. రిసిప్ట్ ఉందో దానికే ఆ రిసిప్ట్ కూడా ఇవ్వాలి. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు గ్రామ సభ అయిపోయింది, ఈరోజు రేపు అయిపోయింది, కొంతమంది ఎవరో ఊళ్ళో లేరు, ఎటు వెళ్ళారు, వాళ్ళు అప్లికేషన్ ఇస్తానంటే 6వ తారీఖు వరకు తీసుకోవాల్సిందే. మున్సిపాలిటీలో కానీ వార్డులో కానీ మీ వాళ్ళు 6వ తారీఖు దాకా కూడా అయిపోయిన గ్రామ సభల్లో ఎవరైనా ఇవ్వలేకపోయినా కూడా మీకు అయిపోయింది గ్రామ సభ మేము తీసుకోం అని అంటానికి లేదు. మొత్తం అన్నీ కూడా తీసుకోవాల్సిందే. 6వ తారీఖు దాకా వచ్చినవన్నీ తీసుకోవాల్సిందే. మీరు కూడా ఎవరన్నా ఊళ్ళో లేకపోతే వాళ్ళకి చెప్పండి. ప్రజలు కూడా వాళ్ళు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, తెలిసిన వాళ్ళు వాళ్ళు లేకపోతే వాళ్ళని దరఖాస్తు చేసుకోమని చెప్పండి. ముఖ్యంగా ఈ దరఖాస్తుతో పాటు మనకి 3 మన ఎంక్లోజర్స్ ఉన్నాయి. ఏంటంటే Aadhaar card compulsory, ration card, తర్వాత ఫోటో, కుటుంబ యజమాని ఫోటో. అందరి ఫోటోలు అవసరం లేదు, ఒక కుటుంబంలో యజమాని ఎవరైతే ఆయన ఫోటో కావాలి. కొంతమందికి రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేకపోయినా ఏం ఇష్యూ లేదు. రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పెట్టండి, లేని వాళ్ళు మామూలుగా లేదని రాయండి అందులో రేషన్ కార్డు.